కథలోకి వెళ్తే 15వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల మధ్య ఉన్న కొండల శ్రేణిలో ఒక పురాతనమైన కోట కనిపిస్తుంది. ఆ కోట పేరు మోహిని నిలయం. ఆ కోట శిలలతో కట్టబడింది. కానీ ఆ శిలలు కేవలం రాతివి మాత్రమే కాదు, అవి రక్తంతో రాసిన చరిత్రను దాచుకుని ఉన్నాయి. కోటపైన ఉన్న గుహలు, గోడల యొక్క పగుళ్లలో కూడా ఏదో అసహజమైన గాలి నిలిచి ఉంటుంది. రాత్రైతే ఆ గాలిలో ఏదో గుసగుసలు వినిపిస్తూ ఉంటాయి. కొంతమంది స్థానికులు ఆ కోటని దూరం నుంచి చూసినా దగ్గరకు వెళ్లే సాహసం చెయ్యరు. వాళ్ళ పిల్లలకు చెప్పే భయపెట్టే కథల్లో ఆ కోట ఒక పాత్ర. కానీ ఎవరూ చూడని ఆ కోటలో అందమైన యువతి ఉంటుంది. ఆమె పేరే మోహిని. ఆమె చర్మం మంచులా వెలుగుతుంది. కళ్ళు ఎర్రగా నిశ్చలంగా ఉంటాయి. ఆమె నడిస్తే గాలి విహరిస్తున్నట్లుగా ఉంటుంది. ఆమె మాట్లాడితే ఆ స్వరం గుండెల్లోకి చొచ్చుకుపోయేలా ఉంటుంది. మోహిని ప్రతి రాత్రి ఒక అద్దం ముందు నిలబడుతుంది. ఆ అద్దం చాలా పురాతనమైంది. కాంస్యంతో చేసిన ఫ్రేమ్తో ఉంటుంది. అది ఆమె తండ్రి కాలం నాటిది. ఆ అద్దంలో ఆమె ముఖం ఆమెకు నచ్చదు. ఆమె అందులో చూసేది ఒక ముసుగు, ఒక శాపం. నిజానికి ఆమె మానవురాలు కాదు. ఆమె ఒక రక్త పిశాచి. 300 సంవత్సరాలుగా ఆమె జీవిస్తుంది. జీవించడం అనే దానికన్నా ఆమె కేవలం ఉంది అనడం భావ్యం. చాలా సంవత్సరాల క్రితమే ఆమె మరణించింది. ఆమె గుండె కొట్టుకోవడం ఆగి చాలా కాలమైంది. ఆ శరీరం మంచులా చల్లగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా అది అవంతి రాజ్యం. ఆ దేశ రాజు ప్రతాపరుద్రుడు శత్రుదేశంతో భీకర పోరాటంలో ఉండి నిలవలేకపోతున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చాడో యువకుడు. తన రాజ్యంలో మహారాజుని ఓడించబోతున్నారని తెలిసి దేశ పౌరుడిగా తన వంతు బాధ్యతను, తన రాజ్యాన్ని, తన రాజుని, ప్రజల్ని రక్షించడం కోసం ప్రాణాలైనా అర్పించి వీరస్వర్గం చేరాలనే సంకల్పంతో శత్రురాజ్యంపై భయంకర పోరాటం చేస్తూ ఊచకోత కోస్తున్నాడు. అతడి పరాక్రమాన్ని చూసి మహారాజుకి, సేనానికి ఒళ్ళు గగుర్పొడిచింది. అతని వయసు సుమారు 23-24 ఏళ్ళు ఉండవచ్చు. అతడిని ఎప్పుడూ ఆ రాజు సైన్యంలో చూడలేదు. ఇంత పరాక్రమవంతుడు ఇన్నాళ్ళు ఎక్కడున్నాడా అని అందరికీ ఒక చిక్కు ప్రశ్నలా మారింది. అతడి రూపం మన్మధుడిని తలదన్నేలా, యువతుల్ని సైతం సమ్మోహనపరిచేలా ఉంది. అంతటి నవనీత లాలిన్యంతో ఉన్న ఆ వ్యక్తి యుద్ధం చేస్తే ఆ వీరుడు తన శరీరంపై గాయాల్ని సైతం లెక్క చేయకుండా శత్రురాజ్యంపై పోరాడుతున్నాడు. అతడి వీరత్వంతో ప్రతి ఒక్కరి నెత్తురు మరిగి శత్రురాజ్యంపై కాళికాదేవిలా విరుచుకుపడ్డారు. ఆ దాడితో ఓడిన శత్రురాజ్యం పారిపోతుంది. ఆ వీరుడికి మాత్రం బాగా గాయాలతో గుర్రంపై స్పృహ తప్పి కూలబడ్డాడు. దానితో ఆ గుర్రం యుద్ధ వాతావరణపు కేకలకి దూరంగా అడవి వైపు పరుగు తీసింది. అది ఆ అరణ్యపు అంచున పడవేసి ఆ అడవిని చూసి భయంతో పారిపోయిందా గుర్రం.